మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ కట్టా కార్తీక్. వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే.
నమస్తే వలి.
కార్తీక్ గారు, పోసాని కృష్ణమురళి రాజకీయాలకి గుడ్ బై చెప్పిన సమాచారం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇక నేను దూరంగా ఉంటాను, రాజకీయాలు అసలు చచ్చినా నేను ఇక మాట్లాడను, నా కుటుంబమే నాకు ముఖ్యం, నా కుటుంబం కోసం ఈ జీవితం మొత్తం కుటుంబంతోనే ఉంటాను, ఇక రాజకీయాల రొంపిలోకి నేను రాను అని చెప్పి ఒక ప్రకటన చేశారు. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, ఈయన ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ వచ్చిన ముందు వచ్చిన తర్వాత కూడా ఎలా ఎలా మాట్లాడారో మనం చూసాం. ఇప్పుడు కేసులు కూడా చాలా చోట్ల నమోదవుతున్నాయి. ఇప్పుడు నేను గుడ్ బై చెప్పేస్తాను, రాజకీయాలకు నాకు సంబంధం లేదంటే ఎట్లా చూడాలి దీన్ని?
మొన్న శ్రీరెడ్డి, ఇవాళ పోసాని కృష్ణమురళి, ఒక్కొక్క వికెట్ డౌన్ అయిపోతుంది. వీళ్ళంతా ఎవరు? సినిమా సెలబ్రిటీలు అని చెప్పుకొని, ఆ సెలబ్రిటీ హోదాను అడ్డు పెట్టుకొని, జనంలో ఉన్న పాపులారిటీని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన చంద్రబాబు నాయుడు గారిని ఆయన కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారిని ఆయన కుటుంబాన్ని, ఇంట్లో ఉన్న వ్యక్తులను కూడా బూతులతో విరుచుకుపడ్డ వ్యక్తులు ఇవాళ రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నారంటే దానికి కారణాలు ఏంటి? వాళ్ళ మీద నమోదవుతున్న కేసులు కానీ, అరెస్టులు కానీ, జైలు జీవితాన్ని తప్పించుకోవడానికి. రెండోది ఏంటంటే సమాజం నుంచి వస్తున్న తీవ్రమైన వ్యతిరేకత, సమాజంలో తిరగలేని పరిస్థితి, సమాజం మొత్తం అసహించుకుంటున్న పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి తప్పించుకోవటానికి తప్పనిసరి పరిస్థితుల్లో గుడ్ బై చెప్తున్నారు. మరి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారీతిని తిట్టేటప్పుడు ఈ పరిస్థితులు వాళ్ళకి కనపడలేదా? జీవితాంతం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడనుకోని ఇష్టారీతిన మాట్లాడినప్పుడు కనిపించలేదా? ఇవాళ ఏం చెప్తున్నారు? కొడుకులు ఇద్దరు పోసాని కృష్ణమురళికి, ఒకరు డిగ్రీ డిస్కంటిన్యూడ్, ఇంకోళ్ళు ఇంజనీరింగ్ డిస్కంటిన్యూడ్. వాళ్ళు తిరగబడ్డారంట, మీ వల్లే మాకు ఈ పరిస్థితి, బయట నీ పేరు చెప్పుకొని తిరిగే పరిస్థితి కూడా లేదు, కాబట్టి నువ్వు రాజకీయాల గుడ్ బై చెప్పని వాళ్ళు తిరగబడ్డ తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో పోసాని కృష్ణమురళి రాజకీయాల గుడ్ బై చెప్పారు, వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు.
అంటే ఇప్పుడు ఆ కుటుంబం కోసం ఈయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు అంటే ఈయన ఈయనంతటా ఈయనలో వచ్చిన పరివర్తన కాదు అది.
అంటే కుటుంబం కోసం కూడా కాదు. ఒకటి తను జైలుకి పోవాల్సి వచ్చింది, రెండు సమాజంలో నుంచి వ్యతిరేకత, ఎక్కడికి పోయే పరిస్థితి లేదు, బయటికి పోతే జనం తూగానే ఊసే పరిస్థితి, సినిమాల్లో ఛాన్సులు లేవు. నిజానికి మంచి రచయిత, మంచి క్యారెక్టర్ ఆర్టిస్టే, డైలాగ్ బాగా చెప్పగలడు, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ కూడా అంటారు, మంచి పర్ఫార్మెన్స్ ఓరియంట్.
ఆయన మంచి మంచి నటుడు ఉన్నాడు, మంచి రైటర్ ఉన్నాడు, మంచి దర్శకుడు కూడా ఉన్నట్టు అనుకున్నాడు. కొన్ని సినిమాలు దర్శకత్వం కూడా చేస్తుంటాడు.
కానీ ఎప్పుడైతే వైసీపీలో జాయిన్ అయ్యాడో, వైసీపీలో రాజకీయంగా ఎదగాలంటే, పదవులు రావాలంటే ఏం చేయాలి? బూతులు తిట్టాలి, గట్టిగా మాట్లాడాలి, అవతల వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడాలి, అవతల వాళ్ళ కుటుంబ సభ్యులను టార్గెట్ చేసి మాట్లాడాలి. దానికోసం తెగబడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుని, ఇంట్లో ఉన్న అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఇవాళ మూల్యం చెల్లించుకుంటున్నాడు. వైసీపీ అధికారంలో పోయింది కదా, ఇవాళ మూల్యం చెల్లించుకునే పరిస్థితిలో పోసాని కృష్ణమురళి పడ్డాడు. కేవలం బూతులు తిట్టడం ఆధారంగా ఆయనకి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు.
అవును.
ఎందుకు? అసలు అనుకున్న అర్హత ఏంటి? సరే ఓకే, కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, సినిమా ఇండస్ట్రీకి ఏమైనా చేశాడా? సినిమా ఇండస్ట్రీ కోసం పలాంది చేశానని చెప్పుకోవడానికి పోసాని కృష్ణమురళికి ఉన్నది ఏంటి చెప్పు?
పైగా సినిమా హీరోలని అందరూ అభిమానిస్తున్నటువంటి చాలామంది ప్రముఖ నటులు, మహేష్ బాబు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, ప్రభాస్ కావచ్చు, వీళ్ళందరినీ ప్రత్యేకించి సినిమా పెద్దగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవిని కావచ్చు, జగ జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అవమానించాడు?
ప్రభాస్ కావచ్చు,
మరి ఆ టైంలో పోసాని కృష్ణమురళి కనీసం నోరు మోపాడా? నోరు మెలిపాడా?
ఏం మాట్లాడలేదు కదా.
ఏమి మాట్లాడని పరిస్థితి. అది సినిమా ఇండస్ట్రీకి ఏమీ చేయలేదు. పైగా తన పదవి కోసం, తన అవకాశాల కోసం, తన రాజకీయంగా ఎదగటం కోసం, తనకు వచ్చే ప్యాకేజీల కోసం చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఇష్టారీతిన తిట్టాడు.
ఓకే, అయితే కార్తీక్ గారు, ఇప్పుడు చాలా చోట్ల కేసులు నమోదైనాయి. ఇప్పుడు నాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఈ రాజకీయాల్లోకి నేను మాట్లాడను, ఈ రొంపిలోకి నేను దూరంగా ఉంటా, నా కుటుంబం నా ముఖ్యం అని ప్రకటన చేసినంత మాత్రాన ఇవన్నీ మాఫీ అయిపోతాయా? తిట్టినటువంటి బూతులు, చేసినటువంటి ప్రకటనలు, చేష్టలు ఇవన్నీ కూడా మర్చిపోతుందా ప్రస్తుత ప్రభుత్వం?
ఎలా మాఫీ అయిపోతాయి మరి? ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పుడు నమోదవుతున్న కేసులకి సమాధానం చెప్పాల్సిందే, బయట సమాజానికి సమాధానం చెప్పాల్సిందే. ఇప్పటికీ పోసాని కృష్ణమురళికి ఎక్కడా సినిమా అవకాశాలు లేవు. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆయన బ్యాన్ చేసింది. కాంట్రవర్సీ ఫెలో అన్నది ఆయన్ని మొత్తం బ్యాన్ చేసి పడేసింది. బయట సమాజంలో తిరిగే పరిస్థితి లేదు. పోసాని కృష్ణమురళి గురించి నీకు విషయం చెప్తా. ఆయన డిగ్రీ ఓల్డ్ ఫ్రెండ్స్, పూర్వ విద్యార్థులు వాళ్ళ గెట్ టుగెదర్కి పోసాని కృష్ణమురళిని పిలవకూడదు, అతన్ని మనం ఫ్రెండ్గా డిజోన్ చేసుకోవాలి, అతను మన ఫ్రెండ్ కాదు, అతను తిట్టే బూతుల వల్ల ఈ సమాజంలో చెడ్డ పేరు వస్తుంది, అతను ఫ్రెండ్ అని చెప్పుకుంటే మనకు కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది, కాబట్టి అతన్ని పిలవద్దు అని చెప్పేసి ఒక తీర్మానం చేసుకున్నారు, అన్ఫ్రెండ్ చేశారు.
ఓకే, అందరూ అన్ఫ్రెండ్ చేసేసారు.
వాళ్ళ కొడుకులు కూడా బయట పోసాని కృష్ణమురళి కొడుకునని చెప్పుకునే పరిస్థితి లేదు అని వాళ్ళ కొడుకులు ఇవ్వబోతున్నారు అనేది పోసాని కృష్ణమురళి స్వయంగా చెప్పుకుంటున్నాడు.
మరి ఇంతమందికి దూరమై ఆయన ఏం సాధించాడండి? ఇన్ని బూతులు తిట్టి అందరినీ ఏం సాధించాడు ఆయన?
ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ సాధించాడు. అంతే అనుకోవాలి ఇక మరి, లేదా ప్యాకేజీలో డబ్బులు ఏమైనా సంపాదించుంటాడు అంతే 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 అంతే.
అంతేనా? అంటే పదవి కోసం, ప్యాకేజీల కోసం ఈ ఈ విధంగా చేశాడంట.
నిజానికి పోసాని కృష్ణమురళి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అభిమాని. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన గురించి పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాసిన అతను, అతని గురించి పెద్ద పెద్ద యాడ్ చేసిన అతను. తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారికి ఆ మంచి అభిమాని అని చెప్పుకున్న వ్యక్తి, చొక్కా చెప్పుకునేంత అభిమాని అని చెప్పుకున్న వ్యక్తి పోసాని కృష్ణమురళి.
అవును అవును.
కానీ ఆ పరిస్థితి అప్పుడు ప్రజారాజ్యం నుంచి ఎమ్మెల్యే కూడా పోటీ చేశారు, కాస్త ఓడిపోయాడు. ఆ పరిస్థితి నుంచి చిరంజీవి గారి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, అంటే మెగా కుటుంబాన్ని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అవమానించే రకంగా మాట్లాడాడు.
అవును.
కేవలం దేనికోసం? రాజకీయాల కంటే ఇష్టం ఉంది, పదవులు కావాలి, ప్యాకేజీలు కావాలి, రాజకీయంగా ఎదగాలి, దానికోసం మాట్లాడాడు. ఇప్పుడు మాట్లాడిన ప్రతి పదానికి మూల్యం చెల్లించుకోవాలి. జన సైనికులు వదిలిపెట్టరు, చంద్రబాబు అభిమానులు వదిలిపెట్టరు, టీడీపీ కార్యకర్తలు ఖచ్చితంగా వదిలిపెట్టరు.
ఇప్పుడు కుటుంబం దూరం చేసుకుంటున్నారని చెప్పి ఒకటి, కుటుంబంలో అందరూ కూడా నీ ప్రవర్తన మార్చుకోకపోతే ఇక మేము కూడా వేలేస్తాం అన్న పరిస్థితి వచ్చింది ఒకటి. సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వాళ్ళు కూడా ఆల్రెడీ దూరం పెట్టిన పరిస్థితి. ఇండస్ట్రీ కూడా ఎలాంటి క్యారెక్టర్స్ రావట్లేదు, అంటే నటుడుగా రావట్లేదు, డైలాగ్ రైటర్గా కూడా ఆయనకు అవకాశాలు లేవు. ఆయన ఎప్పుడైతే ఈ బూతులు మాట్లాడటం, పవన్ కళ్యాణ్ గారి మీద చంద్రబాబు గారు విమర్శలు చేశారో అప్పటి నుంచి కూడా. అయితే ఇన్ని ఇంతమంది దూరం అయ్యారు, ఇండస్ట్రీ కూడా దూరం అయింది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ కేసులు నమోదవుతున్నాయి కాబట్టి ఈ ఒక భయంతో అవకాశాలు లేక ఒకటి, మనీ జనరేట్ కాక కుటుంబ పోషణకు కూడా ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? అందువల్ల ఈ డెసిషన్ తీసుకున్నారనుకోవచ్చా?
అంటే ఆర్థిక పోషణ అంటే వైసీపీ ఆర్థిక అధికారులు ఉంటాయని అంది ఉంటాయి, మరి ప్యాకేజీలు గట్టిగానే అంది ఉంటాయి. ఆ పరిస్థితి ఉంది అనుకోని కానీ బయట సమాజం రిసీవ్ చేసుకుంటా బేసికల్లీ. ఇప్పుడు ఒకటి అబ్బా, ఒకటి వైసీపీని వెలేస్తే కనీసం సమాజం రిసీవ్ చేసుకుంటుంది, లేదు వైసీపీలో ఉంటే సమాజం వెలేస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సమాజం వెలేసింది కదా, సొంత కుటుంబ సభ్యులు కూడా వదిలేశారు కదా. ఇప్పుడు షర్మిల జగన్ మీద తిరగబడింది కదా, ఎవరు షర్మిల?
అవును
జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోదరి కదా, రక్తం పట్టుకొని పుంజినటువంటి చెల్లి కదా, విజయమ్మ తల్లి కదా, కన్నటువంటి వ్యక్తి కదా, ఆమె కూడా వెలేసింది కదా.
అవును.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన గట్టి, వాళ్ళ అధినాయకుడికి పట్టిన గతి వీళ్ళకి కూడా పట్టింది. సమాజం వెలివేసింది, కుటుంబ సభ్యులు వెలేస్తారు. ఆ భయంతో తప్పనిసరి పరిస్థితుల్లో వైసీపీకి గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి. ఒకటి, వైసీపీకి గుడ్ బై చెప్పకపోతే సమాజానికి గుడ్ బై చెప్పాలి, సమాజం కావాలనుకుంటే వైసీపీకి గుడ్ బై చెప్పాలి. ఈ రెండే ఆప్షన్స్. ఇవాళ శ్రీరెడ్డి అలా క్షమాపణ చెప్తూ వీడియో రిలీజ్ చేసిందన్నా కానీ, ఇలా పోసానికి ఇష్టం ఈ డెసిషన్ తీసుకున్నాడన్నా కానీ, కారణం ఏంటంటే కనీసం సమాజం రిసీవ్ చేసుకోవాలంటే బయట తిరగాలి, మొహం చూపించాలి అంటే కారణం చేయాలి. రేపు ఫంక్షన్కి పోవాలి, బంధువులకు ప్రోగ్రాం జరుగుతుంది, ఇంకా సినిమా షూటింగ్కి వెళ్ళాలి, సినిమా అవకాశం కోసం వెళ్ళాలి, లేదా బయట కిరాణా కోసం వెళ్ళాలి, దేనికి వెళ్ళాలన్నా మొహం చూపించాలంటే మొహం చూపించలేని పరిస్థితి.
సరే, ఇప్పుడు ఒకటి జెన్యున్గా మాట్లాడుకుందాం, ఇప్పుడు అవకాశాలు వస్తాయంటారా? నేను రాజకీయాల్లో లేనురా బాబు అని చెప్పి ప్రకటన చేసేసాడు, బయటకు వచ్చాడు. ఇప్పుడు పిలిచి క్యారెక్టర్లు ఇస్తారంటారా?
నమ్మరు. బేసికల్గా ఇప్పుడు నమ్మకాన్ని కోల్పోయినటువంటి పోసాని కృష్ణమురళి నమ్మకాన్ని తిరిగి తెచ్చుకోగలగాలి, అదంత ఈజీ కాదు. ఇప్పుడు ముందుగా పోసాని కృష్ణమురళి తిట్టిన తిట్టకి మూల్యం చెల్లించుకోవాలి. ఆ మూల్యం చెల్లించుకున్న తర్వాత ఏమైనా నమ్మితే అప్పుడు ఏమైనా అవకాశాలు వస్తే అవకాశాలని సమాజం రిసీవ్ చేసుకుంటే. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఏదైనా సినిమాలో పెట్టుకున్నారనుకో, ఆ సినిమాని జనం రిసీవ్ చేసుకోరు. ఆ భయంతోనే ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎవడు అవకాశాలు ఎవడు. పోసాని కృష్ణమురళికి అవకాశాలు చేయలేడా, డైరెక్ట్ చేయలేడా, లేదు డైలాగ్ చెప్పలేడా అంటే అది కాదు. ఆయన సినిమాలో పెట్టుకుంటే సమాజం రిసీవ్ చేసుకోదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మరి ఒక షో స్టార్ట్ చేద్దాం అనుకున్నారు వాళ్ళ వైసీపీ మీడియా ఛానల్లో, మరి అది కూడా ఆగిపోయినట్టేనా అనేది ఇప్పుడు నాకున్న డౌట్.
ఓకే
ఎందుకంటే మొన్న అప్పట్లో ధర్మవరపు
ఓకే అంటే మొత్తం రాజకీయాలు మాట్లాడండి ఇంకెక్కడ మాట్లాడు కదా.
అంతే కదా, అంతకుముందు ధర్మవరపు సుబ్రహ్మణ్యం చేసేవాడు, ఆ షోని పోసాని కృష్ణమురళితో స్టార్ట్ చేద్దాం అనుకున్నారు.
అవును
డింగ్ డాంగ్ ఏదో ఉండేది అప్పుడు షో కదా, అప్పుడు కొంత కామెడీ పద్ధతిగా ఉండేది.
అవునులే అవునులే అవునులే.
సుబ్రహ్మణ్యం గారు కొద్ది పద్ధతిగా.
అసలు అప్పుడు ఇన్ని బూతులు ఏడ తెచ్చినాయి.
అదే ఇప్పుడు వైసీపీ పెరిగిన తర్వాత వచ్చిన బాధలు ఇవన్నీ కూడా. కాబట్టి పోసాని కృష్ణమురళి
ఇంకొకటి కార్తీక్, పోసాని కృష్ణమురళి గారు వైసీపీ అధికారంలో ఉండుంటే ఇప్పటికీ రెండోసారి కూడా అధికారం వచ్చుంటే ఎట్లుండేది పరిస్థితి? ఆయన ఇంత డెసిషన్ తీసుకునే పరిస్థితి ఉండేదా? ఇంకా బూతులు అట్లాగే కంటిన్యూ అయ్యేవి కదా. ఇప్పుడు భయం ఉంది కాబట్టి ఈ డెసిషన్ తీసుకున్నాడని చెప్పి అర్థమవుతుంది క్లియర్గా. ఏమంటారు?
ఖచ్చితంగా ప్రజా సమాజం ఇచ్చిన తీర్పు వీరందరికీ గుణపాఠం చెప్పింది. జగన్మోహన్ రెడ్డికైనా, కొడాలి నానికైనా, ఆర్కే రోజాకైనా, అంబటి రాంబాబుకైనా, పేరు నానికైనా, గుడివాడ అమర్నాథ్కైనా, పోసాని కృష్ణమురళికైనా, సి రెడ్డికైనా, బోరుగడ్డ అనిల్ కుమార్కైనా, వర్రా రవీందర్ రెడ్డికైనా, చిన్నోడి నుంచి పెద్దోడి వరకు ప్రజలు ఇచ్చిన తీర్పు వాళ్ళు వచ్చిన బుద్ధి ఇదంతా. సో ప్రజల విజ్ఞులు, ప్రజలు చూశారు చూశారు చూశారు, టైం వచ్చింది చెప్పారు.
అవును అవును. ఇప్పుడు మేము గుడ్ బై చెప్పినా రాజకీయాలకి వాళ్ళని పట్టుకురావాల్సిందే, ఎక్కడ అరెస్ట్ చేస్తారన్న భయంతో అమెరికాకు పోయినటువంటి వాళ్ళని కూడా లాక్కు రావాల్సిందే. ఏదైనా సరే గతంలో జరిగినటువంటి అన్ని తప్పుల్ని కూడా లెక్కించి మరీ శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే చట్టా నుంచి తప్పించుకుంటారేమో కదా వాళ్ళు, సమాజం నుంచి తప్పించుకోలేరు. ఇప్పుడు సమాజం ఆల్రెడీ ఒక తీర్పు ఇచ్చేసింది వైసీపీకి. కేవలం పద్దెనిమిది మందితో వైసీపీ స్టార్ట్ అయింది నిజానికి, ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి గెలిచినటువంటి వాళ్ళు పద్దెనిమిది మంది. తర్వాత అరవై ఏడు స్థానాలు వచ్చాయి రెండు వేల పద్నాలుగు మొదటి ఎన్నికల్లో. తర్వాత నూట యాభై ఒక్క స్థానాలు వచ్చే అధికారం వచ్చింది, పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చింది. అలాంటి పార్టీ పదకొండు స్థానాలకి పరిమితమైంది. అంటే ప్రజా సమూహం వైసీపీని వద్దనుకుంది, ఇలాంటి వ్యక్తులను వద్దనుకుంది.
ఓకే,
ప్రజా సమూహం నుంచి వీరు తప్పించుకోలేరు, తప్పించుకోలేరు.
ఎస్, చూద్దాం. ఇక గుడ్ బై చెప్పినంత మాత్రాన ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది ఏంటి, వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి ఒకవైపు ప్రకటనలు కూడా కనిపిస్తా ఉన్నాయి. నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much Karthik.
Thank you అండి.